ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ బొనికల షేర్వా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయి వస్తున్నాడు. Sharmila kitchen three six seven one ఛానల్లో ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే ఆవిరి వేసేసాను. ఆవిరి అయితే వేసి కొంచెం నీళ్ళు, కొంచెం నూనె అయితే వేసాను. అందులో ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిరకాయలు, కొంచెం మసాలా కూడా వేసి ఇందులోనే చక్కగా ఉడకనిద్దాం. ఉడికితే గుజ్జుగా చక్కగా షేర్వా చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ నీళ్ళు మొత్తం ఇంకుపోవాలి. మొత్తం ఉడికేసి చక్కగా నీళ్ళు మొత్తం ఇంకుపోతే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమోటా గుజ్జుగా ఉడికితే షేర్వా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అందులోనే పసుపు, కారం అయితే వేసేస్తున్నాను. కొంచెం కారం అయితే ఎక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్, దేనికంటే షేర్వా కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. చూడండి, గుజ్జుగా అయింది చూసారా ఎలాగైందో. ఇప్పుడు వాటర్ అయితే పోసేద్దాము. చక్కగా వాటర్ పోస్తే ఉడికిద్ది. చూడండి, నూనె అంతా ఇలా తేలాలి. మసాలా అంతా ఏగిపోయి టమాటా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసేసాను ఫ్రెండ్స్. చక్కగా ఉడికిపోయింది చూడండి, ఇలా మగ్గుతుంది. దీంట్లో అయితే వాటర్ పోస్తున్నాను. కొంచెం వాటర్ అయితే ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే షేర్వా కదా, అందుకని. చూడండి, దీంట్లో పుదీనా, కొత్తిమీర వేద్దాము. ఉడికాక కొంచెం సేపు అయితే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. షేర్వా అయితే అయిపోయింది చూడండి, సూపర్గా వచ్చింది షేర్వా. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి అయితే సూపరు. చూసారా, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఏరే లెవెల్లో ఉంది. కర్రీ కర్రీ అయితే అయిపోయింది. షేర్వా అంటే ఈ మాత్రం అన్న ఉండాలి కదా, ఈ మాత్రం అన్న ఉంటే అన్నంలోకి రొట్టెలోకి కలిసిద్ది. చూడండి ఎలా ఉందో కర్రీ అయితే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.